మంచిది.
గురుగారు ఒక కాల్ తీసుకుందాం. హలో,
హలో గురు, హలో మేడం గారు,
నమస్కారం అండి. నమస్కారం అండి, మీ పేరు?
అమ్మాయికి జాబ్ కోసం అంటే తనూజ.
ఓకే, మీ అమ్మాయి కోసం మాట్లాడుతున్నారా? ఓకే, అమ్మాయి పేరు తనుజానా?
అవునండి, తనూజ, కర్కాటక రాశి.
ఓకే, పుట్టిన సమయం,
పుట్టిన సమయం ఐదు, సోమవారం ఐదు నలభై ఐదు నిమిషాలకి,
డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఎనిమిది అండి.
జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు.
రెండు వేల రెండు రెండు వేల రెండు జనవరి ఇరవై ఎనిమిది అండి.
ఓకే, జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల రెండు. పుట్టిన సమయం ఎప్పుడన్నారు?
పుట్టిన సమయం సోమవారం ఉదయం ఐదు నలభై ఐదు నిమిషాలు,
ఓకే, ఏ ప్లేస్లో పుట్టారు?
ఎన్నో తారీఖు ఎన్నో తారీఖు అన్నారు?
ఎన్నో తారీఖు?
జనవరి ఇరవై ఎనిమిది అండి,
Okay, January twenty eighth two thousand eight two.
Two thousand two అండి.
Okay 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 అండి.
ఎక్కడ పుట్టారు?
ఎక్కడ పుట్టారు?
సోమవారం ఉదయం ఐదు నలభై ఐదు నిమిషాలకండి.
ప్లేస్ అండి, ప్లేస్
ప్లేస్ క్రోసూరు,
ఏ ఊరు?
క్రోసూరు అండి, పల్నాడు జిల్లా క్రోసూరు.
పల్నాటి జిల్లా కోసూరు.
క్రోసూరు.
ఓకే అండి, మనతో పాటు జగన్నాథాచార్యులు గారు ఉన్నారు, మాట్లాడతారు, వినండి.
హలో,
జయ శ్రీమన్నారాయణ. హలో అమ్మ, బాగున్నారా
బాగానే గురుగారు నమస్కారం అండి.
అమ్మ? చెప్పండి అమ్మ.
అమ్మాయి జాబ్ కోసం వెయిట్ చేస్తుంది, బీటెక్ అయిపోయిందండి. కర్కాటక రాశి, రెండు వేల రెండు జనవరి ఇరవై ఎనిమిది అండి, సోమవారం ఐదు నలభై ఐదు నిమిషాలు పుట్టిందండి. అదే జాబ్ కోసం చూస్తుంది. ఏంది అమ్మాయి
ఉద్యోగస్థానం బాగుందండి, మంచి ఉద్యోగం వస్తుంది, ప్రాబ్లం ఏం లేదండి. మంచి అనుకూలంగా ఉంది ఉద్యోగ ఉద్యోగపరంగా మంచి ఉద్యోగం వస్తుంది.
అప్పట్లో వస్తుందండి.
బాగా ఉద్యోగంలో కూడా మంచి హై లెవెల్కి వెళ్తారు. ప్రస్తుతం కొద్దిగా స్వల్పంగా పాపభుక్తి నడుస్తుంది. ఒకటి పగడము ఉంగరం వేలికి పగడం పెట్టించండి, ఒకటి బాగుంటుంది.
పగడం ఉంగరం అండి.
పగడం పెట్టించి పెసలు దానం ఇవ్వండి. బుధవారాల పూట ఒక ఐదు బుధవారాలు పెసలును ఈ యొక్క ఆకుపచ్చ వస్త్రం ఇవి దానం ఇచ్చి డైలీ కూడా క్రమం తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ఏదన్నా చదువుకోమనండి. స్తోత్రాలు అలా అయితే స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి sthothram ఏమైనా చదువుకోమనండి.
ఏందండి
చదువుకుంటే లక్ష్మీ నరసింహస్వామి
ఎవరి sthothram అండి? లక్ష్మీ నరసింహ స్వామి sthothram చదువుకోమని.
sthothram ఏమైనా చదువుకోమనండి. క్రమం తప్పకుండా చేయమనండి. చేస్తే ఉద్యోగం తొందరగానే వస్తుంది. కొద్దిగా ప్రజెంట్ పాపగుప్త నడుస్తుంది. జాతకం చాలా బాగుంది కాబట్టి వందకు వంద శాతం మంచి ఉద్యోగం వస్తుంది. గోచరరీత్యా గురువు మారుతున్నాడు. ఎప్పుడు వృషభ రాశిలోకి వచ్చినప్పుడు ఉద్యోగాన్ని ఉద్యోగ స్థానాన్ని చూస్తాడు. ఇవన్నీ ప్లస్ పాయింట్. వందకు వంద శాతం వస్తుంది ఉద్యోగం. ఇంకా గురు చరిత్ర ఇట్లాంటివి ఏమైనా ఉన్నా అది కూడా చదువుకున్నా మంచిదే అమ్మ. ఇవి చేసుకోండి, ఆ వందకు వంద శాతం జాబ్ వస్తుంది. గవర్నమెంట్ జాబ్ ట్రై చేయించినా వస్తుంది.
ఐదు
మీరు ఒకవేళ ట్రై చేయించారంటే ఇంట్రెస్ట్ కాంబినేషన్ బాగుందండి, వస్తుంది.
గవర్నమెంట్ జాబ్ కూడా వస్తుందండి. ఐదు ఐదు బుధవారాలు పెస ఐదు పెసలు దానం చేయమంటారండి.
పెసలు దానం చేయండి. పెసలు, ఆకుపచ్చ రంగు వస్త్రం.
నక్షత్రాలు.
ఓకే అండి, thanks for calling.
ఇవి చేశాక ఎలా ఉందో చెప్పండి అమ్మా, ఓకేనా?
సో గురుగారు చెప్పినట్టుగా మీరు అయితే మూడు బుధవారాలు అలా చేస్తే ఖచ్చితంగా.